పుస్తెల తాడు తాకట్టు పెట్టి కొంటే నకిలీ మొక్కజొన్న విత్తనాలు అమ్మారని కన్నీరు మున్నీరైన మహిళ కౌలు రైతు కౌలుకు వ్యవసాయం చేస్తే చివరికి వచ్చే పరిస్థితి వచ్చిందని కంటతడి పెట్టుకున్న రైతు మహబూబాబాద్ జిల్లా బయ్యారం మండలం గంధంపల్లి గ్రామానికి చెందిన నాయిని వెంకన్న సంతలాల్ పోడు దగ్గర ఏడు ఎకరాల చేను కొలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్న రైతుకి నకిలీ మొక్కజొన్న విత్తనాల షాపు యజమాని విత్తనాలు నాటి నలభై ఐదు రోజులు అవుతున్నా ఏపుగా పెరిగిన పెరగాల్సిన సమయంలో ఒక్కొక్కటిగా చనిపోతున్నాయని రైతు దంపతులు మాకు న్యాయం చేయకపోతే మా భార్య భర్తలు ఇద్దరం ఇదే పంట మందు తాగి చనిపోతామని ఆవేదన ప్రభుత్వం వెంటనే స్పందించి నకిలీ విత్తనాలు అమ్మిన షాప్ పై కఠిన చర్యలు తీసుకోమని తమకు న్యాయం చేయాలని వేడుకున్న రైతు దంపతులు అసలే వచ్చి మా ఎక్కడ రావంత ఉన్నోడే చచ్చిపోయి ఒక ఎట్లా నా ఏం చేస్తారో చేసేది చెప్పు మర నేను చాకుపోయినాడు పోతాను చదువుకున్నా ఇప్పుడు ఆరు ఏడు ఎకరాలు వేసిన పద్నాలుగు ప్యాకెట్లు వేసిన నేను మెల్ల తాడుకు పెట్టి ఇగో ఈ కుదా పెట్టి నేను తెచ్చి నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి పంపించిన నేను మరి ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల పైలైంది ఒక అని పిలిచిన ఒక భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అశోక్ వాళ్ళు ఉన్నారు ఒక మొక్కదాని ఎత్తాని భయం సైజుల మొక్కదని ఎత్తాని మేము అందరికి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి ఇది వచ్చిన చూడండి మరి ఏంది నీరు తోటేస్తాను నీరు పోతే పోయింది మొక్కదాన్ని చేసుకున్నాను మరి ఏంది మా పరిస్థితి ఏంటి నాయం చేస్తారు ఇది బాబురావాలి ఈ వాళ్ళని ఇక చేసినట్టే రోజుకు రోజు మళ్ళీ బాయిలో నీళ్ళు ఉండేది మా బాధ మేము ఎట్టా మీ వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలుగు కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలా నేను ఆయన ఎంకన్నా అడగండి మేము ఎవరితోనైనా గొడవలకు కూడా బయట వాళ్ళం కాదు ఎవరినైనా అడగండి ఆయన ఇస్తాడు మాకు మందులైన అయ్యి అయినా మరి ఎందుకు ఇట్ట చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయనను నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతాకి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి దున్నించుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇతనాలితారో మీరు న్యాయం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందని దున్ని మళ్ళీ మేము పైలు వేసుకుంటాం మేమేమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి ఏం న్యాయం చేస్తారో చేయాలా ఇక చూడు రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేము ఏం చెయ్యండి చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్త ఇంత గ్యాప్లు ఇగో ఇస్తా పోతాయి ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్యం మాకు ఏదైనా నా ఏం చేయండి ఇక మేమైతే కౌలుపుకోల్లా మాకైతే ఏం లేదు అసలు పెట్టినా మద్దరు చూపిమన్నా చూపిస్తా నలభై ఐదు వేలు పెట్టినాం మేమైతే పద్నాలుగు ప్యాకెట్లు ఇవి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాము నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దుంజేసుకున్నాం మేము ఇద్దరు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తాలేసుడు ఇవే